నమస్కారం, V7 city న్యూస్కి స్వాగతం. సోమవారం కలపాడు భూ పోరాట కమిటీ మరియు సిపిఎం పార్టీ ఆధ్వర్యంలో కలపాడు గ్రామ దళిత గిరిజనులు బలహీన వర్గాల వారికి ప్రభుత్వ భూములను పంచాలని డిమాండ్ చేస్తూ తిరుపతి జిల్లా కలెక్టర్ కార్యాలయం వద్ద ధర్నా చేపట్టారు. ఈ ధర్నాను ఉద్దేశించి సిపిఎం పార్టీ తిరుపతి జిల్లా కార్యదర్శి వందవాసి నాగరాజు, వెంకటగిరి నియోజకవర్గ కన్వీనర్ వడ్డిపల్లి చెంగయ్య మాట్లాడారు.
తిరుపతి జిల్లా వెంకటగిరి మండలంలో కలపాడు గ్రామానికి సంబంధించి సర్వే నెంబర్ 1లో 1400 ఎకరాల పైన ఈరోజు భూమి ఉంది. ఆ భూమి మేతపరంబోగ్గా నమోదు చేయబడి ఉంది. ఈ భూమిని పేదవాళ్ళందరూ తమ జీవన బ్రతుకు కోసం ఈరోజు అనేక రకాలుగా అన్నీ కోల్పోయి కూలీ లేకుండా యంత్రాలు వచ్చేసిన తర్వాత వ్యవసాయంలో ఏమాత్రం సౌకర్యం లేని పరిస్థితుల్లో ఆ భూమిని మాకు ఇవ్వండి అని చెప్పేసి ఆ పేదలందరూ ఆ ఎంఆర్ఓ ఆఫీసును కోరారు. ఆ ఎంఆర్ఓ ఆఫీసు పరిశీలన అదని ఇదని చెప్పి దాన్ని కొంతమంది అక్కడున్న పెద్ద బడాబాబులు రాజకీయ అండతో వాళ్ళు రాజకీయ బలంతో రెవెన్యూ అధికారుల ఒక ప్రలోభ పెట్టి ఈరోజు దాన్ని మొత్తం కూడా ఆక్రమించుకోవడానికి ప్రయత్నం చేస్తున్నారు. ఈ ఆక్రమణ గురికాక ముందే ఈ పేదవాళ్ళందరికీ 2 ఎకరాల లెక్కన వాళ్ళకి పట్టాలు ఇవ్వమని చెప్పేసి వాళ్ళు డిమాండ్ చేస్తూ ఈరోజు జిల్లా కలెక్టర్ గారికి విజ్ఞప్తి చేద్దామని వచ్చారు. ఇది న్యాయమైన సమస్య, పేదవాళ్ళని ఉద్ధరిస్తామని చంద్రబాబు నాయుడు గారు చెప్పారు. పేదవాళ్ళని వాళ్ళందరూ కూడా బంగారు కుటుంబాలు గుర్తిస్తామని చెప్పారు. అయ్యా, నువ్వు బంగారు కుటుంబాలు ఎవరెవడు వచ్చి ఆదరించబడలే, మా ఊర్లో ఉన్న భూమిని మాకు గాన 2 ఎకరాలు ఇస్తే మేము బ్రహ్మాండంగా మా కాళ్ళ మీద మేము బతుకుతాం అని చెప్పి పేదలందరూ కోరుతున్నారు. నువ్వు కూడా జగన్మోహన్ రెడ్డి లాగా ఈ భూమిని ప్రైవేట్ వాళ్ళకి అప్పగించడానికి, ఈ భూమిని వేరే వాళ్ళకి అప్పగించడానికి ప్రయత్నం చేస్తే మాకు అన్యాయం చేసినోడు అవుతావు తప్ప న్యాయం చేసినోడు కాదు. కాబట్టి ఈ పేదలందరికీ కూడా ఈ భూమిని పంచాల్సిన బాధ్యత ఈ రాష్ట్ర ప్రభుత్వం తీసుకోవాలి, ఈ జిల్లా కలెక్టర్ తీసుకోవాలి. ఆ ఆక్రమణను అరికట్టి, దుర్మార్గాన్ని అన్యాయాన్ని అరికట్టి ఈ పేదలకు భూములు పంచాల్సిన అవసరం ఉంది. మేమేదో ఉద్ధరిస్తాం, ఎవరినో తీసుకొస్తాం, పరిశ్రమాధిపతులను తీసుకొస్తాం, వాళ్ళు సిఆర్ఎస్ ఫండ్లు తీసుకొస్తాం, వాళ్ళు ఆ ఫండ్లు తీసుకొచ్చి మీకు ఇస్తాం, మిమ్మల్ని ఉద్ధరిస్తామని పడలేదు. మా ఊర్లో మా గ్రామంలో కలపాడులో ఉన్న భూములు మాకు ఇవ్వమని చెప్పేసి పేదలు కోరుతున్నారు.
సిపిఎం పార్టీ వెంకటగిరి ఏరియా కార్యదర్శిని. వెంకటగిరి మండలం కలపాడు గ్రామంలో ఉండేటటువంటి దళితులు, గిరిజనులు, ఇతర బడుగు బలహీన వర్గాల వారంతా కూడా సాగు భూములు కావాలని చెప్పేసి కోరుతూ కలెక్టర్ దగ్గరికి ఈరోజు రావడం జరిగింది. అక్కడ ప్రధానంగా సర్వే నెంబర్ 1లో 1400 ఎకరాల 41 సెంట్ల భూమి ప్రభుత్వ భూమి ఉంది. ఆ భూమిని కబ్జాదారులు అక్కడ రాజకీయ పలుకుబడి కలిగినటువంటి శంకరయ్య, ఇతర అతని అనుచరులు వీళ్ళందరూ కూడా కబ్జా చేస్తూ ఉన్నారు. అక్కడ పేదలేమో, దళితులు, గిరిజనులు, బలహీన వర్గాల వారేమో 2013 నుంచి ఆ భూములను ఆక్రమణ చేసుకుని ఉంటే వాళ్ళకి మాత్రం ఇంతవరకు ఒక సెంటు భూమి కూడా ఇవ్వనటువంటి పరిస్థితి. ఆ భూమిలోకి వెళ్ళినందుకు గతంలో 2014లో వాళ్ళ మీద 7 మంది మీద కూడా కేసులు కూడా నమోదు చేసి ఉన్నారు. వీళ్ళు పోతే మాత్రం పేదవాళ్ళు పోతే మాత్రం ఫారెస్ట్ అయిపోతూ ఉంది, పెద్దవాళ్ళు పోతే మాత్రం రెవెన్యూ అయిపోతూ ఉంది. కాబట్టి ఈరోజు దర్జాగా రాజకీయ పలుకుబడి కలిగినటువంటి వాళ్ళు సాగు చేసుకుంటా ఉంటే అక్కడ ఉండేటటువంటి రెవెన్యూ అధికారులు నిద్రపోయేటటువంటి పరిస్థితిలో ఉన్నారు, వాళ్ళకి సపోర్ట్గా ఉన్నారు. అలాగే విఆర్ఓ వాళ్ళకి కొమ్ము కాస్తూ పలానా దగ్గర ఉంది చేసుకోండి అనేటటువంటి పద్ధతిలో విఆర్ఓ ఉన్నారు. కాబట్టి ఆక్రమణ దౌర్జన్యంగా జేసీబీలు పెట్టి రాత్రి రాత్రి ఆక్రమణ చేసినటువంటి శంకరయ్య పైన, అట్లాగే వాళ్ళకి కొమ్ము కాస్తున్నటువంటి విఆర్ఓ పైన వెంటనే చర్యలు తీసుకోవాలి. పేదోళ్ళ మీద కట్టినటువంటి కేసులు వీళ్ళ మీద కూడా కట్టాలని చెప్పేసి నేను ఈ సందర్భంగా కోరుతున్నాను. అక్కడ దళితులు, గిరిజనులు, బలహీన వర్గాల వారు సుమారు 300 మంది కుటుంబాలు నిరుపేదలు, సెంటు భూమి లేనటువంటి వాళ్ళు ఉన్నారు. వాళ్ళందరికీ కూడా ఒక కుటుంబానికి 2 ఎకరాల చొప్పున పంపిణీ చేయాలని చెప్పేసి మేము ఈ సందర్భంగా కోరుతాను. గ్రామాన్ని ఆనుకుని